నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు మనం వచ్చేసి కార్తీక పురాణంలో మూడవ అధ్యాయము చెప్పుకుంటున్నామండి. చూడండి ఒకసారి. మూడవ అధ్యాయం కథ. మూడవ అధ్యాయం ప్రారంభం. పార్వతీదేవి శివుడిని మళ్ళీ అడిగింది, ప్రభో, మీరు రెండవ అధ్యాయంలో పాపాత్ముడు దీపదానంతో మోక్షం పొందిన కథ చెప్పారు. ఇప్పుడు భక్తులు కార్తీక మాసంలో చేసిన వ్రతాలు, ఉపవాసాలు ఎలా ఫలిస్తాయో చెప్పండి. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు. శివభక్తుడు సుకేతు కథ. ఒకప్పుడు సుకేతు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను శివుని పరమ భక్తుడు. కానీ దారిద్ర్యంతో బాధపడేవాడు. అతనికి ధనము, ఆహారము ఏమీ లేకపోయినా ప్రతిరోజు కార్తీక మాసంలో ఉదయము నదిలో స్నానం చేసి తులసి చెట్టుకు దీపం వెలిగించి ఓం నమఃశివాయ మంత్రం జపించేవాడు. అతని భక్తిని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. దైవకృప. ఒకరోజు శివుడు పార్వతీతో కలిసి భూమికి వచ్చి సుకేతు ఇంటికి దర్శనమిచ్చాడు. అప్పుడు శివుడు చెప్పాడు, సుకేతు, నీ భక్తి నాకు ఎంతో ఇష్టం. నీవు ధనహీనుడివైనా నీ మనసు పవిత్రంగా ఉంది. కార్తీక మాసంలో నీవు చేసిన దీపదానం, ఉపవాసం వల్ల నీ పాపాలంతా నశించాయి. నీకు ఐశ్వర్యం, యశస్సు, చివరికి నా సాయుధ్యం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. తరువాత సుకేతు జీవితంలో అద్భుత మార్పు వచ్చింది. అతనికి ధన సమృద్ధి, కుటుంబ సుఖము, శాంతి కలిగింది. తరువాత కాలంలో అతను శివలోకానికి చేరుకున్నాడు. పార్వతీదేవి సందేహం. పార్వతి అడిగింది, ప్రభో, సుకేతు చేసిన చిన్న చిన్న పనులు అంత గొప్ప ఫలితం ఇస్తాయా? శివుడు సమాధానం ఇచ్చాడు. గౌరీ, ఈ కార్తీక మాసం అంత శ్రేష్టమైనది. ఈ కాలంలో ఒక్క దీపం వెలిగించినా, ఒక్కసారి హరినామ స్మరణ చేసినా అది కోటి యజ్ఞాల ఫలాన్ని ఇస్తుంది. అందుకే ఈ మాసం మోక్షమాసంగా ప్రసిద్ధి చెందింది. మూడవ అధ్యాయం సారాంశం. భక్తి అన్నది ధనం కంటే శ్రేష్టం. First point. Second point, Karthika మాసంలో భక్తితో చేసిన చిన్న పూజ కూడా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. థర్డ్ పాయింట్, సుకేతు లాంటి నిజభక్తులు శివలోకానికి చేరుతారు. ఫోర్త్ పాయింట్, ఈ మాసంలో చేసిన వ్రతము, దీపదానము, ఉపవాసము జీవితాన్నే మారుస్తాయి. మూడో రోజు పారాయణం సమాప్తం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.